హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. బరితెగింపు రాజకీయాలు అని అంటుంటారు. అంటే ఏంటో తెలుసా? మనకి సంఖ్యాబలం లేకపోయినా, మనకి అవకాశం లేకపోయినా ఎలాగైనా సరే అది దక్కించుకోవాలి అనే గోలు పెట్టుకుని బరి తెగించి దక్కించుకుంటే దానిని బరి తెగింపు రాజకీయం అని అంటారు. ఈ బరి తెగింపు రాజకీయం గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, రేపు సోమవారం kuppam లో muncipalchairman పదవికి ఓటింగ్ జరగబోతా ఉంది, ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆల్రెడీ ఉన్న సుధీర్ రెడ్డి గారు, వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి గారు muncipalchairman అభ్యర్థి రాజీనామా చేయటం జరిగింది. ఇప్పుడు సోమవారం ఎన్నిక జరగబోతా ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికలలో చైర్మన్ పదవి కోసం బరితెగింపు రాజకీయాలు కూటమి నాయకులు చేస్తున్నారు. అది కూడా ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో విలువలు మర్చిపోయి విశ్వసనీయతను పక్కన పెట్టి ఎలాగైనా సరే ఆ చైర్మన్ పదవి మనం దక్కించుకోవాలి అనే అధికార దాహంతో కేవలం పది నెలలు కూడా ఆ యొక్క పదవి కాలం లేకపోయినా కానీ ఆ చైర్మన్ పదవి మనమే దక్కించుకోవాలి. అందులో ఎంత లాభాలు ఉంటుందో మనకు తెలియదు, కానీ ఆ పదవి ద్వారా ఈ పది నెలల్లో ఎంత సంపాదించుకోవచ్చో అది మనకు తెలియదు. కానీ ఈ పది నెలల కాలం ఉన్న ఆ చైర్మన్ పదవి కోసం కూటమి నాయకులు బరితెగింపు రాజకీయాలు చేస్తున్నారు. ఎలాగైనా muncipalchairman పదవి మనం దక్కించుకోవాలి అనే బరితెగింపు రాజకీయాలు కూటమి నాయకులు చేస్తున్నారు. chandrababu సొంత నియోజకవర్గం kuppam లో, chandrababu యొక్క సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి యొక్క సొంత నియోజకవర్గం kuppam లో ఇలాంటి బరితెగింపు రాజకీయాలు సంఖ్యాబలం లేకపోయినా చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. ఇదేందయ్యా బాబు, పది నెలలు కూడా లేదు ఎలక్షన్స్ వచ్చేదానికి, మున్సిపల్ ఎలక్షన్స్. ఈ పది నెలల ప పదవి కాలానికి మళ్ళీ ఎన్నికలేంది, మళ్ళీ రాజీనామా లేంది, ఈ తలకాయ నొప్పి ఏంది, ఈ పది నెలల కాలంలో మీరు ఏం చేస్తారని అని అనుకోవచ్చు. కానీ ఏదో లాభం ఉంది. ఆ లాభం లేకపోతే ఈ విధంగా ఓటుకి ఇంత ఇస్తాం బాబు, ఓటుకి అంత ఇస్తాం బాబు, ఓటుకి యాభై లక్షలు ఇస్తాం బాబు, ఓటుకి కోటి ఇస్తాం బాబు, ఎంతైనా ఇస్తాం బాబు అని బేరాలు పెడుతున్నారు kuppam లో, అది కూడా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో అని సాక్షి పేపర్లో కథనం వచ్చింది. నిజంగా నేనైతే ఇప్పటి వరకు జరిగిన నాలుగైదు పట్టణాలలో ఈ మున్సిపల్ చైర్మన్ ఎన్నికల గురించి, కార్పొరేషన్ ఎన్నికల గురించి చూశాను. నిజంగా బరితెగింపు రాజకీయాలే ఇప్పుడు అధికార పార్టీ చేస్తూ ఉంది. పదవి కోసం ఎంపీ గారు, మేయర్లు పోతున్న బస్సు అద్దాలు పగలగొట్టి మరి వాళ్ళను బయటికి రప్పించి ఎంత గలాటా చేశారో కల్లారా వీడియోలు కూడా ఉన్నాయి.
ఎంపీ గురుమూర్తి గారు డైరెక్ట్గా జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు కూడా చేశారు. ఇదే పరిస్థితి ఇప్పుడు kuppamలో కూడా దాపురించింది. kuppamలో ఒక మున్సిపల్ కౌన్సిలర్కు దాదాపు మీకు యాభై లక్షలు కూడా మీకు ఇస్తాము, మా గాన ఓటేస్తే సరే, ఓటు వేయకపోతే ఈ నాలుగేండ్లు kuppamలో మీరు ఎలా తిరుగుతారో మీ అంతు చూస్తామంటూ కూడా బెదిరిస్తున్నారట. మనకు kuppam నుండి కూడా కొంతమంది ఫోన్లు చేసి చెప్పారు, అయ్యా ఇక్కడ ఈ విధంగా ఉంది పరిస్థితి అని చెప్తున్నారు. సాక్షి పేపర్లో కథనం వస్తున్న ysrcp నాయకులు కూడా మరీ ఇంత బరితెగింపు రాజకీయాలా అని ఆశ్చర్యపోతున్నారు. పదవీ కాలం నాలుగైదు సంవత్సరాలు ఉన్న దానికి వేరే కథ. పదవీ కాలం చాలా నాలుగైదు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మనం ఎలాగైనా దక్కించుకోవాలి, అధికార పీఠం ఉంటేనే మాకు మేలు జరుగుతుందని అనుకోవచ్చు. కానీ పది నెలల కాలం, పది నెలలు కూడా లేదు ఈ పదవీ కాలానికి. పదవీ కాలం ముగిసిపోతుంది పది నెలల్లో. అటువంటి చైర్మన్ పదవి కోసం kuppamలో ఇలా బరి తెగించి బరి తెగింపు రాజకీయాలు చేయటం అధికార పార్టీకి సమంజసం కాదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియ తెలియజేస్తున్నాను. కాబట్టి ఓటర్లను బెదిరించటం, అభ్యర్థులను బెదిరించటం, ప్రలోభాలకు గురి చేయటం, డబ్బులకు ఎరచూపటం, క్యాంపు రాజకీయాలు చేయటం, విదేశాలకు తీసుకెళ్తాం, గోవాలకు తీసుకెళ్తాం అని చెప్పటం, వాళ్ళని ఒక చోట బందీలు చేయటం, రోడ్లో వస్తుంటే అడ్డగించి వాళ్ళని కొట్టడం, వాళ్ళ కుటుంబాలకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళేసి బెదిరించటం, ఇవన్నీ కూడా బరితెగింపు రాజకీయాలు అంటారు. ఇవి రాజకీయాలలో మంచిది కాదు. విలువలు, విశ్వసనీయత ఉండాలి. ఒక ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలందరికీ ఆదర్శంగా ఉండాలి. మనం ఆదర్శంగా ఉంటేనే, విలువలు విశ్వసనీయతతో ముందుకెళ్తేనే ఒక సీనియర్ నాయకుడిగా మీరు ప్రతి ఒక్కరికి దారి చూపించినట్లవుతుంది. మీరు ఎలా దారిలో వెళ్తే మీ వెనకాల వాళ్ళు అదే విధమైన దారిలో వెళ్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీ నియోజకవర్గంలో ఇటువంటి రాజకీయాలను పక్కన పెట్టి నీతిగా నిజాయితీగా మీరు ముందుకెళ్ళండి. kuppamలో పంతొమ్మిది మంది ysrcp కౌన్సిలర్లు ఉన్నారు. కేవలం ఆరు మంది మాత్రమే tdp కౌన్సిలర్లు ఉన్నారు. ముగ్గురునో నలుగురినో వైసీపీ నుండి మీరు మీ పార్టీలోకి చేర్చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో పద్నాలుగు మంది ఉన్నారు. మీ పార్టీలో ఆరు ప్లస్ నాలుగు పది మంది ఉన్నారు. మరో ముగ్గురు అంటే పదమూడు కావాలన్నమాట చైర్మన్ పదవికి. పదమూడు మంది ఉంటే చైర్మన్ పదవి గెలుచుకోవచ్చు. ఇప్పుడు పద్నాలుగు మంది వైసీపీ పక్క, పది మంది మాత్రమే tdp పక్క ఉన్నారు కాబట్టి, కూటమి పక్క ఉన్నారు కాబట్టి మరో ముగ్గురు సభ్యులు కూటమి పార్టీకి tdp కి కావాలి. కాబట్టి ఆ ముగ్గురు కోసం ఎంతకైనా సరే, ఎంతైనా పెడతాం, ఏదైనా చేస్తాం, ఎలాగైనా చేస్తామని చిటికేసి రాజకీయాలు దయచేసి చేయొద్దండి.
ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని ఈ వీడియో ద్వారా కూటమి నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రాజకీయాన్ని, ప్రజాస్వామ్య విలువలను బతికించండి అని అడుగుతున్నాం.